హాయ్ అండి అందరు నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు రాజఫలల్లో తులరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం తులరాశి వారికి రేపటి రోజు అనగా జనవరి ఆరు మంగళవారం రోజు ఉదయం పదింటి కల్లా బాస్లైతే మీరు వినబోతున్నారు అంతేకాకుండా రేపటి రోజు మీరు ఊహించని ఈ సంఘటన ఎదుర్కోబోతున్నారు మరి ఆ సంఘటన ఏంటి ఆ మూసిబాతలు ఏంటి అన్న గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం వీడియో స్టార్ట్ చేసే ముందు మన కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని రోజు కోసం అయితే పక్కన ఉన్న గెన్సిపల్ కొట్టి మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్ ముందుగా ఈ తులరాశిలోని రాశిలోని మంచనా గురించి మనం తెలుసుకుందాం మీరు చాలా అందంగా ఉంటారు అందమైన మనసు ఉంటుంది అందరితో ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు కొంతమంది వీరి నుండి దూరమైపోయారు కూడా ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించారు ఎన్నో బాధలు పడ్డారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు దానికోసం ఎంతో కష్టపడుతున్నారు కూడా అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఈ తులరాశి వారికి శుక్కుడు అధిపతి కాబట్టి రేపటి రోజు శుక్కుడు యొక్క గ్రహం అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది దానివల్ల ఎంతో అదృష్టపరుస్తుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది మంచి శుభ్రతలు కూడా మీరు వినబోతున్నారు కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోతున్నాయి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో సంపద పెరుగుతుంది ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరుగుతున్నాయి ఈ తులరాశి వారికి తెలివితేటలు ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా తెలివిగా చేస్తారు ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ కష్టం వచ్చినా కానీ మీరు ఎల్లవేళలా తోడుగా ఉంటారు కానీ నా అనుకున్న వారే వీరిని మోసం చేశారు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సాయం చేయరు అయినా వీరికి రేపటి రోజు మంచి భవిష్యత్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అంతేకాకుండా రేపటి రోజు కాలం వీరికి కలిసి వస్తుంది మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతున్నాయి ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతున్నాయి మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి అనుకున్న పనులు జరుగుతున్నాయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది ఈ తులరాశి వారికి నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది పాదాలు తులరాశి వారికి చెందుతున్నాయి వీరి కష్టాల దగ్గర ఫలితం రేపటి రోజు తప్పకుండా లభిస్తుంది రేపటి రోజు ఒక దైవశక్తి అనుగుణం మీపై ఎక్కువగా ఉంది దానివల్ల ఎంతో అదృష్టం వరుస్తుంది చేసే పది పనులు కూడా విజయం సాధిస్తారు మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది మరి ఆ దైవశక్తి ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు అంతేకాకుండా విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్ట లభిస్తాయి మంచి స్థాయికి చేరుకుంటున్నారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఇబ్బందులు కూడా రేపటి రోజు ఉండవు వ్యాపార బాగా నడుస్తుంది డబ్బు ఎక్కువగా వస్తుంది ఉద్యోగస్తులకు మంచి జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది జీతాలు కూడా పెరుగుతున్నాయి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది ఈ తులరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారు వీరిని నమ్మిన వారి కోసం ఇప్పుడు కూడా తోడుగా ఉంటారు మీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు కానీ వీరి పరిస్థితులు వీరికి అనుకూలంగా ఉండవు కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి దానికోసం ఎంతో కష్టపడుతున్నారు ఈ తులరాశి వారికి టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది ప్రతిదానికి కూడా ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు జీవితంలో ఏం జరిగినా కానీ చాలా బాధపడుతూ ఉంటారు వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి అందరికంటే గొప్పగా బతకాలని అనుకుంటూ ఉంటారు జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం ఉంటుంది దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు ఈ తులరాశి వారికి రేపటి రోజు ఒక దైవశక్తి అనుగుణం మీపై ఎక్కువగా ఉంటుంది మరి ఆ దైవశక్తి ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు రేపటి రోజు లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది దానివల్ల అఖండ అదృష్టం వరుస్తుంది పట్టిందల్లా బంగారం అవుతుంది చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి తిరిగి వెళ్ళిపోయింది మీ ఇంట్లోకి రావాలని కోరుకుంటూ ఉంది అంతేకాకుండా రేపటి రోజు మీ ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ చేయండి అలాగే పూజలో రెండు పిండి దీపాలు వెలిగించండి దానివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది లక్ష్మీదేవి అనుగురం పూర్తిగా మీ ఎల్లవెల్ల మీ కుటుంబంపై ఉంటుంది అనుకున్న కోరికలను కూడా నెరవేరబోతున్నాయి ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా రేపటి రోజు జరగబోతున్నాయి మంచి శుభాషలు కూడా వినబోతున్నారు మీరు ఎప్పుడు చూడని డబ్బు చూడబోతున్నారు మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు అక్కడ ధనలాభం కలుగుతుంది మీ ఇంట్లో ధన వర్షం కురుస్తుంది అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి ఆరోగ్యం బాగుపడుతుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు ఈ తులరాశి వారు రేపటి రోజు తులసాకును పూజ గదిలో పెట్టండి కొన్ని తులసాకులు బీరువాలో పెట్టండి తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు ఆ తులరాశి ఆ తులసి ఆకులను మీ ఇంట్లో పెట్టడం వల్ల ఎంతో అదృష్టపరుస్తుంది మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తి వెమ్మట్నే బయటికి వెళ్ళిపోతుంది విపరీతమైన డబ్బు తిరిగి వస్తుంది మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది రేపటి రోజు తరువాత వాటిని బయటపడేయండి ఈ తులరాశి వారు రేపటి రోజు తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి ఈ తులరాశి వారికి మంచి సంతానం అనేది రేపటి రోజు కలగబోతుంది కోసం ఎదురు వారికి త్వరలో పెళ్లి కూడా జరగబోతుంది రేపటి రోజు ఈ రెండు శుభాతలు ఖచ్చితంగా నెరవేరుబోతున్నాయి ఈ తులరాశి వారు రేపటి రోజు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం జరుగుతుంది అందులో ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఈ తులరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు నల్ల చెమలకు చక్కెరగా ఆహారం వేయండి లేకపోతే ఆవులకు పండ్ల దానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు తొలగిపోతాయి మీకు తగిలే అడ్డంకులు కూడా దూరమైపోతాయి ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది మీ జీవితంలో డబ్బుకు ఏలువట ఉండదు రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది ఈ తులరాశి వారు రేపటి రోజు మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరికి ఏ సలహాలు కూడా ఇవ్వకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అలాగే మీ సంపద విషయాలు ఎవరికి చెప్పకండి దానివల్ల మీపై కుళ్ళు అనేది ఎక్కువగా పెరుగుతుంది మీరు మంచిగా బతికితే కొందరు అస్సలు గోరవలేరు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా రేపటి రోజు ఆర్ఎస్ అనే అక్షరాలతో పేరిన వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది కాబట్టి రేపటి రోజు వీరితో జాగ్రత్తగా ఉండండి ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా బుధవారం మొదలుపెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు రేపటి రోజు నీళ్ళ రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు రేపటి రోజు మీ కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ ఎరుపు పసుపు నలుపు తెలుపు గులాబీ ఇవి మీకు కలిసి వచ్చే రంగులు మీకు కలిసి వచ్చే సంఖ్యలు రెండు నాలుగు తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు విన్నారు కదండి తులారాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుంది ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని రోజు కోసం అయితే పక్కన ఉండి గంట సభలు కొట్టి మన ఛానల్ని ఫాలో అవడం మొత్తం మర్చిపోకండి ఫ్రెండ్స్